హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, మీరు వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఇంకా నలుగురికి వెళ్తుంది, మీ ఎనర్జీ కూడా నాకు కనెక్ట్ అవుతుంది. మీరు ఫ్రీగా చూస్తే కూడా మీకు రిజనేట్ అవ్వదు రీడింగ్. మీరు షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి, మీ పార్ట్నర్ నేమ్ అన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి. మీరు ఒక లైక్ ఇస్తే మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయి. యూనివర్స్ అనుక్షణం చస్తూ బతుకుతున్నారంట మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్. ఎందుకు అంటున్నారు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. అనుక్షణం మా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్ అనుక్షణం మా వ్యూవర్స్ని తలుచుకొని చస్తూ బతుకుతున్నారంట. ఎందుకు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ చెప్పండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి universe. Thank you universe, thank you God, thank you angels, grateful grateful universe. పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని కలిగించి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ కాలర్ మెసేజ్ చేయకుండా రిప్లై ఇవ్వకుండా మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీకు చీటింగ్ చేసి ఏ థర్డ్ పార్టీ గురించి అయితే వెళ్ళిపోయారో ఆ థర్డ్ పార్టీ ఎవరన్నా కావచ్చు, అది ఫ్యామిలీ అన్నా కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అన్నా కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు అండి. ఆ థర్డ్ పార్టీ మాట పట్టుకొని మీరు తన లైఫ్లో కరెక్ట్ పర్సన్ కాదని, మీరు తగిన చోటు కాదని మీ నుంచి మిమ్మల్ని చీటింగ్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్ ఈ పర్సన్ వచ్చేసి మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఇచ్చి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ ఎలా ఉన్నారు అంటే చాలా 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీకు 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. నిద్రపోయేటప్పుడు, వాళ్ళు ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు, ఏదైనా కానీ ఎక్కడ వర్క్ చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ మీది మీకు సంబంధించింది ఏదో ఒకటి వాళ్ళకి కనిపిస్తున్నాయి. మీ జ్ఞాపకాలతో రోజులు గడుపుతున్నారు, చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారండి మీ గురించి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. మీకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలి, మీ ఆలోచనలు రావద్దని ఎంత ట్రై చేసి వర్క్లో ఎంత ఫోకస్ పెట్టాలని చూస్తున్నా కానీ మీ 24/7 మీ ఆలోచనలు వస్తున్నాయి. మీకు సంబంధించింది ఏదైనా సాంగ్ అన్నా కావచ్చు, లేకపోతే మీ నేమ్ అన్నా కావచ్చు, మీకు సంబంధించింది ఏదో ఒకటి వాళ్ళకి గుర్తొచ్చి మళ్ళీ మీ ఆలోచనతో గడుపుతున్నారు రోజులు. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా లేరు.
ఉందామని అనుకుంటున్నారు, కానీ మీ ఆలోచనలతోనే వాళ్ళు రోజులు గడుపుతున్నారు. 24/7 మీ థాటే, మీ ఆలోచనలే వాళ్ళకి వస్తున్నాయి. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ యూనివర్స్ అలా చేస్తుంది. మీ జ్ఞాపకాలను వాళ్ళకి గుర్తు చేస్తుంది. నువ్వు చేసే తప్పు అని వాళ్ళకి చూపిస్తుంది యూనివర్స్. అందుకే మీ జ్ఞాపకాలతో వాళ్ళు రోజు గడుపుతున్నారు. అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా ఉండలేక, మీ దగ్గరికి రాలేక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అక్కడ ఉంటే హ్యాపీగా ఉంటా అనేసి మిమ్మల్ని చీటింగ్ చేసి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కానీ ఎక్కడైతే అక్కడ ఉన్నారో చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. 24/ అక్కడ హ్యాపీగా ఉండలేక, అక్కడ మీ దగ్గరికి రాలేక 24/ మీ ఆలోచనలతో గడుపుతున్నారు. యూనివర్స్ వాళ్ళకి మరి మరి మీ గురించి గుర్తు చేస్తుంది అనమాట వాళ్ళకి, నువ్వు అక్కడ చీటింగ్ చేసి వచ్చావు, అక్కడ చీటింగ్ చేసి వచ్చావు అని. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరేమో క్వీన్ ఆఫ్ స్పోర్ట్స్ లాగా ఉన్నారు. మీరే వస్తే మీరు ఎలా అంటారో, మీరు చీటింగ్ చేసిపోయారు కదా, మీరు రాని, మీరు మీ కాలర్ మెసేజ్ చేసి మీ రిప్లై ఎలా ఉంటుందని కూడా భయపడుతున్నారు. మీ పార్ట్నర్స్ వచ్చేసి రావాలన్నా రాలేకపోతున్నారు. మీ డివైన్ కౌంటర్ పార్ట్స్ అనమాట. మీరు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ పైన. మీకు సరైన జోడి, వాళ్ళకి సరైన జోడి మీరే అని ఇప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది. ఎక్కడైతే ఉన్నారో అక్కడ హ్యాపీగా అయితే లేరు. అక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ చూపిస్తుంది నాకు. వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళారు. ఇప్పుడు లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మీరుంటేనే తన విష్ఫుల్మెంట్ హ్యాపీగా ఉంటానని అనుకుంటున్నారు. మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడు మీతో ఎమోషనల్ షేర్ చేసుకుందామని అనుకుంటున్నారు. మళ్ళీ పేజ్ ఎనర్జీలను వస్తున్నారు. ఇవ్వాలా వద్దా, చెప్పాలా వద్దా అన్నట్టుగా వస్తున్నారు. వచ్చినా కానీ మీకు పెద్ద కమిట్మెంట్ ఇచ్చేంత ఆఫర్ ఏం తీసుకొని రావట్లేదు పర్సన్స్ వచ్చి. కానీ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఆ రిగ్రెట్ ఫీల్ ఉంది కాబట్టి మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడాలి, కాలర్ మెసేజ్ చేయాలి, మీ కాంటాక్ట్లోకి రావాలి, ఆ గిల్టీనెస్ పోవాలి అనేసి మీ దగ్గరకు ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు. మీతో ఎమోషన్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీరే తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మీ దగ్గరకు వస్తే పాస్ట్లో చీటింగ్ చేసిపోయారు కాబట్టి మీరు ఊరుకోరు కదా. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే క్వీన్ ఆఫ్ స్పోర్ట్స్ లాగా, అంటే మీరు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మీ దగ్గరకు వస్తే ఇప్పుడు ఏమంటారు అనేసి భయపడుతున్నారు. అందుకే మిమ్మల్ని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు మీరే ఎలాగైనా సరే తన లైఫ్లోకి రావాలి అని.
అలా అనమాట. ఇలా 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ థాటే వాళ్ళకి 24/ మైండ్లోకి వెళ్ళి పోవట్లేదు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాలని చూస్తున్నారు, కానీ వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీతో కాంటాక్ట్లోకి రావాలి, మీతో మాట్లాడాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి, మీరు ఉంటేనే తన విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు, మీరు ఉంటేనే హ్యాపీగా ఉంటారని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఇది 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ జ్ఞాపకాలతోనే గడుపుతున్నారు. అక్కడ ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. 24/7 మీ ఆలోచనలతోనే గడుపుతున్నారు వాళ్ళు. ఇదండి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేష సింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి, అన్ని రాశులు ఉన్నాయండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 7, 10, 3, 4, 6, 1, 15, 20, 25 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. ఇదండి మీ పార్ట్నర్స్ వచ్చేసి 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ జ్ఞాపకాలతోనే గడుపుతున్నారు.